Pantalla por donde anda ese culo.
మనం చూసిన అయితే 205 సీడ్ ఇది. దానికైతే గింజలు ఎంత ఉన్నాయో కామెంట్ చేయరు మీరు. దాదాపు నేను 5 ఎకరాలు పెట్టినా అన్నమాట ఇది. మీకు స్పష్టంగా అవుపిస్తుంది. ఇప్పుడు అనేది మిషన్ అనేది కోస్తుంది అన్నమాట మన వరిచేను. ఎందుకంటే అడ్డం పడుతుంది. ఈ మళ్ళీ అకాల వర్షాలకు మళ్ళీ ఖరాబ్ అవుతుంది అని ఉన్నది గిట కొద్దిగా అక్కడ ముంగట పచ్చిగానే ఉంది, అయినా కానీ కోపిస్తున్నా. ఏం చేయలేము ఇక మనం. ఇలాంటి వర్షాలప్పుడు మనం జర గుండె రాయి చేసుకొని కోపియాలి, లేకపోతే టెన్షన్ అయిపోతుంది మొత్తం. 205 సీడ్ అనేది జర తాల్చాను ఎక్కువ ఉంటుంది, కానీ కాట మాత్రం గట్టిగా కాస్తుంది. కాసిన కాట ఎట్లుంటుంది అన్నమాట సీడ్ ఇది. ఈ రకం పెట్టొచ్చా అంటే చాలామంది పెట్టొచ్చు, 90% అయితే పెట్టొచ్చు. ఇంకా 10% అయితే థర్డ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మనం ఏం చెప్పలేము ఇక, అది పరిస్థితి. అదే వేరే సీడ్ అయితే తాలు శాతం తక్కువ ఉంటుంది, బాగా కాటా అనేది గట్టిగా కాస్తుంది. అది వేరే విషయం ఇక. వడ్లు పోయి అసలు కాదు.